సన్నా వచ్చావా?
వచ్చాను. కాలు కడుక్కుని వస్తానా?
సరే సరే, బ్యాగ్ లోపల పెట్టానా? సరే. A few moments later.
అక్క టిఫిన్ ఎట్టక్క నాకు?
ఇదిగో తిను. ఓయ్, ఏమైంది? టిఫిన్ అడిగావు కదా, వెళ్ళిపోతున్నావే?
వద్దు.
ఇప్పుడే కదా అడిగావు.
వద్దు.
ఏ ఎందుకొద్దు?
వద్దు నాకు.
రా, టిఫిన్ పెట్టే తిను, చల్లారిపోతుంది, ఎక్కడ వాళ్ళు వస్తున్నాయి. ఎందుకొద్దు?
అంతే, నాకు వద్దు.
ఇదేంటి పిల్లల కూర్చుంది? రావే, టిఫిన్ తినమ్మా. దా.
వద్దు.
దా మా అమ్మ కదా.
నాకు వద్దమ్మా.
దా దా టిఫిన్ తిను దా.
వద్దన్నాను కదమ్మా.
ఏ ఎందుకొద్దు?
నాకు వద్దు.
రా రా, దాన్ని పెడతాను దా.
వద్దు.
దా.
నాకు వద్దు.
ఏ ఎందుకొద్దు?
నాకు వద్దు.
ఏంటి ఇక్కడ పొక్కులు ఎందుకు వచ్చాయి? దోమలు కుట్టాయా?
హాస్టల్లో వచ్చేలే.
దా దా టిఫిన్ తిను.
నాకు వద్దు.
ఏ ఎందుకు తినవు?
వద్దు.
కారణం ఏంటి? దా దా.
వద్దన్నాను కదా. వద్దు.
తినవా టిఫిను? నేను పెడితే తినవా?
వద్దు.
నేను పెడితే తినవా?
వద్దు.
లేదా నువ్వు వంటదా ఇట్టవే? నువ్వు పెడితే అన్న తింటదేమో, నేను పెడితే తిందంట.
సరే, ఇదిగో తిను టిఫిన్.
కూర్చో పెడితే తింటావా? నేను పెడితే తినవా? ఏ ఎందుకు తినవు? ఏమైంది? మాట్లాడట్లేదు. ఎందుకు తినవు? ఏమైంది?
A few moments later.
రా పట్టుకో, పట్టుకోమంటే పట్టుకో. ఏ ఏమొచ్చింది నీకు? టిఫిన్ పెడితే తినవు, అన్నం పెడితే తినవు. తిను, ఏం వాడేస్తున్నాయి మళ్ళీ తిను. రాగానే ఎంతసేపు పెట్టి పెట్టి కూర్చోను?
పోనీ నాకు ఇవ్వమ్మా, నేను ఇస్తా.
సరే అయ్యి పంపుతుంది పట్టుకుని.
ఇదిగో.
ఏంటి అంటే నేను ఎడితే ఇంకేం తినవా నువ్వు? ఇంతేనా ఇంకా ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటావా? మాట్లాడు, ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటావు నువ్వు ఇంకా? నిన్నే నీతో చాలా తలపోటుగా ఉంది, నీకు ఎలా నచ్చ చెప్పాలో అర్థం కావట్లేదు. పిల్లవా ఏంటో. నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. అంటే నేను ఎత్తే నీళ్ళు కూడా తాగవా? నీకు అంతకంతనే అయిపోయినా నేను? ఎన్ని రోజులు ఉంటాయి ఇలాగా? నీ గురించే కదా హాస్టల్లో జాయిన్ చేశాను. నువ్వు చదువుకుంటే ఎవరు జాయిన్ చేస్తాడు? అయితే మానేసి ఇంట్లోకి వచ్చే, చదువుకుంటానంటే హాస్టల్లోంచి తీసుకొచ్చేస్తాను. చదువుకుంటావా? మాట్లాడవు, మంచాడవు. చెప్పు, చదువుకుంటావా? నువ్వు చదువుకుంటే నాకు ఎందుకు ఈ పాటలు? ఏం చేస్తావో చెయ్యి. అయితే ఎన్ని రోజులు ఉంటావు ఎలాగుండు చెప్తుంటే మాట అర్థం కావట్లేదు నీకు. నీకు అర్థమవుతుందా అసలు? నువ్వు చదువుకుంటే నాకు ఎందుకు ఈ పాటలు? ఈ పాటలు ఎందుకు నాకు? నువ్వు చదువుకోవట్లేదనే కదా అందులో అక్కడ వేసాను హాస్టల్లో. లేకపోతే ఎందుకు వేస్తాను? నాకు సరదాయా? మాట్లాడవు, మంచాడవు, ఎన్ని రోజులు ఉంటాయి ఇలాగా?